ఈరోజు మనం రెండు వేల ఆరులో విడుదలైన ఒక అందమైన నృత్య కావ్యం పౌర్ణమి గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రభుదేవ దర్శకత్వంలో ప్రభాస్, త్రిష, చార్మి నటించిన ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ గారు తన సంగీతంతో ప్రాణం పోశారు. ఒక ఊరి సాంప్రదాయం కోసం చార్మికి డాన్స్ మాస్టర్గా ఆ ఊరికి వచ్చిన ప్రభాస్ నాట్యం పట్ల ఆసక్తి ఎలా కలిగించాడు, అసలు త్రిష ఏమైంది అన్నదే మూల కథ. ఈ సినిమా వెనుక సందేశం చాలా గొప్పది. ఒకటి, మన సాంప్రదాయాలను, మన కళలను కాపాడుకోవాలనే బాధ్యత. రెండు, త్రిష పాత్ర ద్వారా చూపించిన త్యాగం యొక్క గొప్పదనం. మూడు, నాట్యం అనేది కేవలం ఒక కళ కాదు, అదొక దైవ పూజ, అదొక తపస్సు లాంటిదని బలంగా చెప్పడం. భరత వేదమున లాంటి పాటలు, చార్మి త్రిషల అద్భుతమైన నృత్యం, ప్రభాస్ గారి ఇంటెన్స్ నటన ఈ సినిమాని ప్రత్యేకం చేశాయి. సాంప్రదాయం, త్యాగం, కళ అనే మూడు విలువలను గొప్పగా చూపించిన చిత్రంగా పౌర్ణమి ఎప్పటికీ ఒక గోల్డెన్ మూవీగా నిలిచిపోతుంది.